తింటే, అంటే ఎగ్ అనేది తినటం వలన ఏమేమి ప్రమాదాలు జరగవచ్చు ప్రెగ్నెన్సీలో. సో ఆ గుడ్డు తినటం వలన చాలామంది అబార్షన్లు నాకు అవుతాయి అంటారు మేడం, లేదంటే నాకు పుట్టబోయే బిడ్డకి జుట్టు అనేది ఉండకుండా పుట్టొచ్చు కదా మేడం అని చాలామంది ఈ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారండి. అసలు గుడ్డు అనేది అంటే ఎగ్లో ఉండేది కంప్లీట్గా ప్రోటీన్ కంటెంట్ అండి. అండ్ ప్రెగ్నెన్సీలో ప్రోటీన్ ఇంటేక్ అనేది గుడ్డు ద్వారా అండ్ పప్పు ద్వారా అనేది తీసుకోవటం చాలా మంచి పద్ధతి. ఎందుకంటే గుడ్డులోని అండ్ దాల్లోని you will have high amounts of protein అనమాట. It is a rich source of protein. So డెఫినెట్గా ప్రెగ్నెన్సీలో ఎగ్ తినటం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎగ్ తినటం వలన బిడ్డకి జుట్టు ఉంటుందా, జుట్టు ఉండదా, లేదంటే అబార్షన్స్ అవుతుందా అనేవి కంప్లీట్గా ఇవి మిత్స్ మాత్రమే, అంటే ఫ్యాక్ట్స్ అయితే డెఫినెట్గా కాదు. సో మీరు ఈ అపోహలన్నీ తొలగించుకొని డెఫినెట్గా రోజుకొక ఎగ్ తినటం వలన బేబీ అనేది మంచిగా పెరిగి, అదేవిధంగా మీ ప్రోటీన్ ఇంటేక్ అనేది మంచిగా ఉండటం వలన బేబీ కూడాను జ్ఞాపక శక్తి అంటే న్యూరల్ డెవలప్మెంట్ కూడా బాగా అయ్యి ఆరోగ్యంగా బిడ్డ పుడుతుంది. సో డెఫినెట్గా ఈ అపోహలన్నీ మీ మైండ్లోంచి తొలగించేసి రోజుకొక ఎగ్ తినటం మాత్రం ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్.